ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
Welcome to AP Power News. ట్రాఫిక్ పోలీస్ గా మారిన ఎమ్మెల్యే, కొండకర్ల జంక్షన్లో గంటపాటు శ్రమ. అచ్యుతాపురం మండలం కొండకర్ల జంక్షన్ వద్ద శనివారం ఉదయం అనూహ్య దృశ్యం ఆవిష్కృతమైంది. భారీగా స్తంభించిన ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు స్థానిక ఎమ్మెల్యే శ్రీ సుందరపు విజయకుమార్ స్వయంగా ట్రాఫిక్ పోలీస్ అవతారం ఎత్తారు. వివరాలకు వెళ్తే, శనివారం ఉదయం నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ముగించుకుని ఎమ్మెల్యే విజయకుమార్ తిరిగి వస్తున్నారు. ఈ క్రమంలో కొండకర్ల జంక్షన్ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతుండడాన్ని ఆయన గమనించారు. వెంటనే స్పందించిన ఆయన తాను ప్రయాణిస్తున్న కారు దిగి రంగంలోకి దిగారు. స్వయంగా రోడ్డుపై నిలబడి వాహనాలను క్రమబద్ధీకరిస్తూ ట్రాఫిక్ ను నియంత్రించారు. దాదాపు గంట పాటు శ్రమించి ట్రాఫిక్ మొత్తం క్లియర్ అయిన తర్వాతే ఆయన అక్కడి నుండి తన ఇంటికి బయలుదేరారు. ప్రజాప్రతినిధి స్వయంగా రంగంలోకి దిగి ట్రాఫిక్ క్లియర్ చేయడం స్థానికంగా చర్చనీయాంశమైంది.